కొడుకు ఏ కొడుకుర జగను ప్రతి పథకం పంపిండుర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా బలి కూచ్చో వడామే మీ చెండా కూచ్చి ఛనేమే ఇవాలన నది చెగను యే చెండా పలి రా పలి పలి రా పలి రా పలి గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం పోలీస్ ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది కూడా పేరు హడలు అసలు సోడు ఎవడికి మెడలు ఆయన దురుగ కొడుతున్న కొడు వేసుకుంటారు రా తప్పక చెడలు నాలుగు